హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం గుంటూరు నల్లపాడు ఏరియాలో ఉన్నటువంటి చల్లావారిపాలెం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక మంచి లేఅవుట్ తో మీ ముందుకు వచ్చాను. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ లేఅవుట్ ఉంటుంది. చుట్టూ సరౌండింగ్స్ కూడా హౌసింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్నదే ఈ లేఅవుట్. ఇందులో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. Internal roads thirty feet roads ఉంటాయి. గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్ లో ఇన్వెస్ట్మెంట్ కైనా లేదా కన్స్ట్రక్షన్ కైనా సరే ఉపయోగపడేటటువంటి ప్లాట్స్. ఆ కనిపించే హౌసెస్ కి ముందు థర్టీ ఏకర్స్ లో హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా సిఆర్డిఏ అప్రూవ్డ్ రాబోతుంది. ఈ లేఅవుట్ కి ముందే ఆ వెంచర్ కూడా వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ కి ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనే చెప్పాలి. గజం ధర కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమే. చాలా తొందరగానే ప్రైస్ అప్రిషియేషన్ రావడానికి అవకాశం ఉన్నటువంటి ప్రైమ్ లొకేషన్. ఇక్కడ గ్రౌండ్ వాటర్ స్వీట్ గా ఉంటాయి. ఆల్రెడీ ఎలక్ట్రిక్ లైన్స్ కూడా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు హౌసెస్ నిర్మించుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఈ ప్లాట్స్ లో ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ ఆప్షన్. మరిన్ని వివరాలకు స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.